అట్లా రాలిండేది అంత.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే పది మందికి షేర్ చేయండి. దయచేసి రైతులకి పది మందికి మీరు ఈ వీడియోలు పంపించడం వల్ల కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయి. ప్లీజ్ అలాగే షేర్ చేసుకోండి. చూశారా ఫ్లవరింగ్ ఎంత అద్భుతంగా ఉందో. అనంతపురం జిల్లాలో మా ఫ్రెండ్ తోట ఇది. ఫ్లవరింగ్ చూడండి, దానిమ్మ తోటలో ఎంత అద్భుతంగా ఉందంటే ఆకాశంలో చుక్కలనైనా లెక్కించగలము, ఎలా లెక్కించలేమో మా తోటలో ఒక చెట్టుకి ఫ్లవరింగ్ కూడా అలా లెక్కించలేమన్నమాట. ఎందుకంటే కొమ్మ కొమ్మకి పువ్వులు, ఆకు ఆకుకి పువ్వులు. అసలు ఈ పువ్వులు చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందనంటే ఆ రైతుకి పంట అద్భుతంగా వచ్చింది. దేవుని దయ వల్ల ఫ్రూట్ సెట్ అయ్యి పంట బాగొచ్చిందంటే ఆ రైతుకి పండగే పండగ. ఫ్లవరింగ్ ఎంత బాగుంది కదా మిత్రులారా. మీరు ఏదన్నా కామెంట్ రూపంలో ఈ వీడియో ద్వారా మాకు కామెంట్ రూపంలో ఏదన్నా తెలియజేయండి. ఫ్లవరింగ్ బాగుంది కదా, చూడండి ఎంత బాగా ఉందనంటే అంత బాగా ఉందన్నమాట కాయలు.